అరటి పువ్వండి అత్తా నీయావే, బంతి పువ్వండి బావా నీయావే, మొగలి పువ్వండి మొగుణ్ణియ్యావే. గొబ్బియ్యలో గొబ్బియ్యలో దుక్కులు దుక్కులు దున్నారంట, ఏమి దుక్కులు దున్నారంట, రాజావారి తోటలో జామ దుక్కులు దున్నారంట. అవునాటి.
విత్తనం వేశారంట, ఏమి విత్తనం వేశారంట, రాజావారి తోటలో జామ విత్తనం వేశారంట. అవునా చంద్రగిరి బామలార బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో. దారాలు దారాలు వేశారంట, ఏమి దారాలు వేశారంట, రాజావారి తోటలో జామ దారాలు వేశారంట. అవునా అక్కలార చంద్రగిరి బామలార బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో గొబ్బియ్యలో.
కుర్చీలు కుర్చీలు వేశారంట.
కుర్చీలు వేశారంట, రాజావారి తోటలో జామ కుర్చీలు వేశారంట. అవునా అక్కల చంద్రగిరి బామల బాంసిరి గొబ్బిలో గొబ్బియ్యలో. తేలా వచ్చెనమ్మ కృష్ణుడేలా వచ్చెను ఈ మాయ.
కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి పుట్ల ఎట్లా దించాను, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు, నే కొట్టబోతే దొరకడమ్మ చిన్ని కృష్ణుడు. ఏల వచ్చెనమ్మ కృష్ణుడు ఏల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. చింతా పిక్కలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. చింత కూర్చోండి. చింతా పిక్కలు ఆడుదమా, సిరి సిరి నవ్వులు నవ్వుదమా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను. సానాగంధము తీయుదమా, సఖియా మెడలో రాయుదమా. సానాగంధము తీయుదమా, సఖియా మెడలో రాయుదమా. ఏల వచ్చెనమ్మ కృష్ణుడేల వచ్చెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చేసెను, ఈ మాయదారి కృష్ణుడొచ్చి మహిమ చరిత్ర. వీరమాత వీరమాత వీరపత్ని పత్తి మొక్కలే పైకి లేచెను, పత్తి మొక్కలే పైకి లేచెను, పత్తి మీద నూనె పోసి దంచండి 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 అమ్మా దంచండి, దంచండి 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 అమ్మా దంచండి. ఆ పుల్ల ఈ పుల్ల బండిలో వేసి, ఆ పుల్ల ఈ పుల్ల బండిలో వేసి వెళ్ళను ఆ బండి చిన్న తిరుపతికి, చిన్న తిరుపతి కొనవై
స్వామి కొటాడు మా బాబు. పూలెట్లు చెట్లు ఎర్ర చామంతి పూలు 7,000 స్వామి, పచ్చ చామంతి పూలు 25,000 స్వామి, పచ్చ చామంతి పూలు 7,000 స్వామి.
ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, తొడమతో ఈ పూలు మేము కొనలేము, వెళ్ళను ఆ బండి పెద్ద తిరుపతికి, పెద్ద తిరుపతి స్వామి కొన
పూలు కొటాడు మా బాబు పూలెట్లు చెట్లు
నల్ల చామంతి పూలు 4,000 స్వామి, పచ్చ మంతి పూలు పాతి. ఆకుతో ఈ పూలు 60,000 స్వామి, తొడమతో ఈ పూలు 90,000 స్వామి, కొమ్మతో ఈ పూలు 1,00,000 స్వామి. బాబురో ఈ పూలు మేము కొనలేము, వెళ్ళను ఆ బండి 32 డెంటల్ క్లినిక్కి. ఓకే.